ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా తెలుసుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి వితరణకు, విశాల హృదయానికి అన్నం కృష్ణ కూడా సంతోషపడ్డాడు. ఇప్పుడు ఒంటరిగా దొరికిపోయాడు బిఆర్కే. తాను అనుకున్నది ఒకటి, అయ్యిందొకటి. తను ఆడిన నాటకం బట్టబయలయ్యింది. భయంతో బిక్కచచ్చి ఊపిరి బిగబట్టి స్వామీజీ వారి చీవాట్లు స్వీకరించడానికి సిద్ధమై తల వంచుకుని నమ్రతగా నిలబడ్డాడు బిఆర్కే. పరశురాముని గొడ్డలి వేటుకు నిరీక్షిస్తున్న రేణుకాదేవిలా బిఆర్కే అని ప్రేమగా స్వామీజీ పిలిచారు. తిట్లు తప్పవని అనుకుంటున్న తరుణంలో ఆ తీయని పిలుపుకు ప్రాణం లేచి వచ్చినట్లయింది. చివాలున వంచిన తలపైకెత్తి స్వామీజీ అన్నారు బిఆర్కే. ఏమి ఆజ్ఞ అన్నట్లు. నీవు ఉదయం ఆశ్రమానికి పాలు తెచ్చినట్లుందే, ఇద్దరికీ కొంచెం కాఫీ కలుపుకొనిరా, ఎందుకో తల భారంగా ఉంది అని అన్నారు స్వామీజీ. బ్రతుకు జీవుడా అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెళ్ళి కాఫీ కలిపి స్వామీజీ వారికి ఇచ్చి తాను ఒక గ్లాసులో కొంచెం తీసుకున్నారు బిఆర్కే. ఇరువురు కాఫీ సేవించారు. బిఆర్కేను ఉద్దేశించి స్వామీజీ అంటున్నారు, నాకు అంతా తెలుసు, ఇందులో నీ స్వార్థమేమీ లేదని, ఏమి చేసినా ఆశ్రమం కోసమే చేస్తున్నావని స్వామీజీ అనటంతో తాను నిర్దోషి అని స్వామివారు నమ్ముతున్నారని బిఆర్కే గారు కుదుటపడ్డారు. గడ్డం గడిచిన దేవుడా అని సంబరపడ్డారు. అతనికి ఏమీ తెలుసు ముందున్నది మొసళ్ళ పండుగని. బిఆర్కే గారు వాస్తవంలో ఆ బస్తా బియ్యం మనవే కదా, స్వామీజీ వారి నుండి అనుకోని ప్రశ్న. అవును స్వామి, ఆయన అలా అడ్డుపడకుండా ఉంటే ఆ బస్తా బియ్యము మన ఆశ్రమంలోనే వండి వడ్డించేవారం కదా అన్నారు స్వామీజీ. అప్పుడు బిఆర్కే అవును స్వామి అన్నారు. అంటే మన అరమూట బియ్యం కూడా మన బదులు ఆయనే, అంటే కృష్ణస్వామి వండుతున్నందువల్ల మనకు కొంత భారం తగ్గినట్లే కదా అని మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ అనటంతో అవును స్వామి అని బిఆర్కే అన్నారు. అంటే మన బియ్యానికి సరిపడే కాయగూరలు, కందిపప్పు ఆయన అదనంగా అనవసరంగా కొనవలసిందే కదా అని పూర్ణానంద స్వామి వివరించారు. ఏమిటి స్వామీజీ వారు పావులు కదిపే పద్ధతి చూస్తూ ఉంటే ఏదో కొంప ముంచేటట్టు ఉన్నారే అని బిఆర్కే గారు ఏ సమాధానము చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. ఏంటి బదులు చెప్పు అని గద్దించేసరికి అవును అవును స్వామి అన్నారు బీఆర్కే అయోమయంతో. అయితే అన్నదానానికని మన ఆశ్రమంలో నీవు తెచ్చిపెట్టిన ఇరవై ఐదు కేజీల కందిపప్పు నీవే స్వయంగా తీసుకువెళ్ళి కృష్ణస్వామి గారికి అందజేసిరా అని స్వామీజీ ఆజ్ఞాపించారు. ఆ కాలంలో ఉరుములు మెరుపులు లేకనే నెత్తిన పిడుగుపడ్డట్లయింది బీఆర్కే గారికి. ఇదేమిటి, ఇప్పుడే కదా నన్ను మెచ్చుకున్నారు, అంతలోనే ఏమైంది? ఇదేమిటి వింత శిక్ష? దీని బదులు పది నిమిషాల పాటు తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టినా ఇంత బాధ కలిగేది కాదు అని బీఆర్కే గారి బాధ. వినపడిందా? మా అరబస్తా బియ్యానికి సరిపడా ఈ కందిపప్పు కూడా మీ ఆశ్రమంలోనే వండి వడ్డించాలని స్వామీజీ వారు పంపారని చెప్పి ఆ కందిపప్పు అప్పజెప్పిరా, ఎవరి తప్పులు వారు తెలుసుకుని గుణపాఠం నేర్చుకోవాలిగా అన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. నిండు చూలాలని కూడా కనికరించక మీ వదిన సీతాదేవిని నీవే స్వయంగా తీసుకువెళ్ళి అడవిలో వదిలిరాని రామచంద్రుడు అంటే ఆనాడు లక్ష్మణస్వామి ఎంత బాధపడ్డాడో ఆ స్థాయిలో బాధపడ్డాడు బీఆర్కే. ఆ బాధ ఆయనకే తెలుసు. ఎందుకంటే ఆ ఇరవై ఐదు కేజీల కందిపప్పు అప్పు పెట్టి తెచ్చాడు అంగట్లో. అది అసలు విషయం. తనకి ఇష్టం ఉన్నా లేకున్నా స్వామీజీ ఆజ్ఞ పాటించాలిగా మరి. అలాగే కాళ్ళు ఈడ్చుకుంటూ కృష్ణస్వామి దగ్గరికి వెళ్ళి ఆయనకు చెప్పవలసినది చెప్పి ఆ కందిపప్పు బస్తా అప్పచెప్పి భారంగా వెనుదిరిగాడు బీఆర్కే. అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆడబిడ్డను పెళ్లి చేసి స్వయంగా అత్తారింటికి తీసుకువెళ్ళి ఆమెను వారికి అప్పగింతలు చేసి వస్తున్న కన్నతండ్రి మాదిరి బాధపడుతూ బీఆర్కే స్థానంలో ఎవరున్నా అలానే చేస్తారేమో. ఏది ఏమైనా కొండనాలుకని మందు వేస్తే ఉన్న నాలుక కాస్త ఊడిందన్నట్లు బియ్యం బస్తా రాకపోగా ఉన్న కందిపప్పు బస్తా కూడా చేజారిపోయింది. తిరిగి వచ్చిన బీఆర్కే గారిని అడిగారు స్వామీజీ, ఏమన్నాడా స్వామి? అప్పనంగా ఆశ్రమానికే మోసుకెళ్ళి ఉచితంగా ఇస్తామంటే ఆ స్వామే కాదు ఈ భూప్రపంచంలో ఏ స్వామి వద్దు అనడు, ఒక్క మా స్వామీజీ తప్ప అని అన్నారు బీఆర్కే గారు. ఆ మాటకు గురు శిష్యులిద్దరూ హాయిగా నవ్వుకున్నారు. మళ్ళీ బీఆర్కే గారే అన్నారు, స్వామీజీ మేము స్వార్థ సంకుచిత మనస్తత్వాలతో కొట్టుమిట్టాడుతున్న సామాన్య సంసారులం. మరి మీరు సర్వసంగ పరిత్యాగులై ఈ విశ్వమంతా నాదే, అందులో నివసించే వారంతా నా బిడ్డలే అనే విశాల భావాలున్న మహనీయులు. అందుకే మీ ఆలోచన సరళికి మా ఆలోచన సరళికి చాలా వ్యత్యాసం ఉంటుంది అని బీఆర్కే అన్నారు. నీ భావం నాకు అర్థమైంది. కేవలం అన్నదానం చేయటానికే ఇక్కడకు రాలేదు మీ స్వామీజీ. ఆ పని చేయడానికి చాలామంది ఉంటారు. అలా అనుకుంటే అరణ్య మధ్యంలో కూర్చుని కూడా అడుగైనా కదపకుండా ఇంతకంటే ఘనంగా అన్నదానం జరిపించగలను అంటూ ఎటో శూన్యంలోకి చూస్తూ స్వామీజీ వారు చెప్పుకుపోతున్నారు ఇలా.
నాలోని సర్వ విద్యలు, సర్వశక్తులు, నా తపోశక్తితో సహా అన్నీ అన్నీ నా శిష్యులైన మీకు దారపోసి నా అంతటి వాళ్లను చేయాలని వచ్చాను. నా వరకు నేను అలా అనుగ్రహించటానికి సిద్ధంగా ఉన్నాను. కానీ వాటిని అందుకోవటానికి అర్హుడైన ఒక్కడంటే ఒక్క శిష్యుడు ముందుకు రావడం లేదు. ఉన్నత శిఖరాల నుండి మీ కొరకు మీ వైపు నేను వంద మెట్లు దిగి వచ్చినా మీరు మాత్రం ఉన్న చోటు నుండి ఒకటంటే ఒక మెట్టు కూడా ఎక్కి నా వైపు రావడం లేదు. నా వైపు మిమ్మల్ని ఆకర్షించాలని నా అడుగుజాడల్లో మిమ్ము నడవమనటానికి మారుగా మీ అడుగులకు అనుగుణంగా నేను అడుగులు వేస్తూ మీతో ఆడుతూ పాడుతూ ఉన్నా మీ మానసిక స్థాయిలో మార్పు రావటం లేదు అని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు. జపతప హోమాలతో, నిరంతర మంత్ర సాధనతో మనసులోని మాలిన్యాలను తొలగించుకుని స్వార్థ సంకుచిత భావదాస్యం నుండి బయటపడి విశ్వ కళ్యాణం కోరే విశాల భావాలు పెంపొందించుకోవాలి. అలా చేయగలిగిన వారే కదా నేను అనుగ్రహించదలిచిన విద్యలను, శక్తులను అందుకోవటానికి అర్హుడై ఉంటారు. ఎందరు శిష్యులు భక్తులు ఉన్నా అందరూ ఆ స్థాయికి చేరుకోలేరు కదా. ఎవరి సంస్కారాలు వారివి, ఎవరి పరిమితులు వారికి ఉంటాయి. కానీ అలాంటి అర్హతలు సాధించగలరు అని నేను ఆశించిన బహు కొద్ది మందిలో ఒకడివైన నీవు కూడా ఇలా అతి మామూలు వ్యక్తి వలె స్వార్థ సంకుచిత భావదాస్యం నుండి బయటపడకుంటే నా ఆశ నెరవేరేది ఎలా అని బీఆర్కే గారిని ప్రశ్నించారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. ఆ మాటలకు మంత్రముగ్ధుడైనట్లు స్వామీజీ వారి ముఖం వైపు అలా చూస్తూనే ఉన్నారు బీఆర్కే చాలాసేపటి నుండి. ఆయన కన్నులు ఆనంద బాష్పాలు ధారాపాతంగా వర్షిస్తూనే ఉన్నాయి. తన మీద ఇన్ని ఆశలు పెంచుకున్నారా స్వామీజీ? తాను తినే చివాట్లు చెంపదెబ్బల వెనుక ఇంతటి అవ్యాజ కరుణామృతం దాగి ఉన్నదా? ఆ భావన రాగానే బీఆర్కే గారి హృదయమంతా కృతజ్ఞతా భావంతో నిండిపోయింది. ఇక ఆగలేక బీఆర్కే గారు బిగ్గరగా వెక్కి వెక్కి ఏడవసాగారు. మీ అంతటి వాణ్ణి కాదు కదా, కోటి జన్మలెత్తినా మీ కాలిగోటికి కూడా సరితూగలేను, నా తప్పులు క్షమించు తండ్రి అని మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి పాదాలపై పడి తన కన్నీటితో వారికి పాదాభిషేకం చేశారు బీఆర్కే గారు. తన్మయుడై అలానే స్వామీజీ వారి ఒడిలో వాలిపోయారు. అన్నం కృష్ణ పంపిన బస్తా బియ్యం కథ చివరికి అలా సుఖాంతమైంది. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.